ముదిరాజులకు ఒక్క సీటు కూడా కేటాయించలేదంటున్న వికారాబాద్ జిల్లా ముదిరాజ్ సంఘం నాయకులు.
చేవెళ్ళైనా అత్యధికంగా పరిగిలో కానీ మా ముదిరాజ్ సోదరులు ఉన్నారు. రాష్ట్రంలో 115 టికెట్లు ఇచ్చిండు, ఒక్క ముదిరాజు కన్నా టికెట్ ఇచ్చినాడే? అంటే ముదిరాజులు ఈ రాష్ట్రంలో లేరా? ముదిరాజు బిడ్డలు ఈ రాష్ట్రం బిడ్డలు కాదా? ఈ తెలంగాణ బిడ్డలు కాదా? ఈ తెలంగాణ బిడ్డలైన 10% రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న బీసీలలో ఉన్న ముదిరాజులకు చంద్రశేఖరరావు ఒక్క సీటు కూడా ఇవ్వలేదు అంటే ముదిరాజులను ఇవాళ శత్రువులుగా చూస్తున్నాడు. ఈటల రాజేందర్కి ఆయనకు ఏమైనా పంచాయతీ ఉంటే, గెట్టు పంచాయతీ ఉంటే, పంపకాల పంచాయతీ ఉంటే మీరు ఇద్దరు చూసుకోండి. నువ్వు రాష్ట్రంలో ప్రభుత్వంలోనూ ఆయన కేంద్రంలో ప్రభుత్వం, మీరు ఏదైనా పంచాయతీ చూసుకోండి. ఈటల రాజేందర్ ముదిరాజు బిడ్డ కాబట్టి మొత్తం ముదిరాజు జాతి మీదనే పగబడతాడా చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా. ఇది న్యాయమా? ముదిరాజు సోదరులారా, మీరు ఆలోచన చేయండి. మీ జాతి మీదనే పగబట్టిండు. మీ జాతి రాజీనామా చేసిన మంత్రి పదవి అవతల ఇంకో ముదిరాజుకి ఇచ్చేది ఉండే, కానీ ఇవాళ ముదిరాజు బిడ్డ మంత్రిగా రాజీనామా చేస్తే ఇంకొక పెద్దరెడ్డికి ఇచ్చిండు తప్ప బీసీలకు ఇయ్యలేదు. ఇవాళ మంత్రివర్గంలో బీసీలకు 3 మంత్రులు, చంద్రశేఖరరావు కులానికి 4 మంత్రులు ఉన్నాయి, ముఖ్యమంత్రి పదవి ఉంది. 50% ఉన్న బీసీలకు 3 మంత్రి పదవులు ఇచ్చి అర శాతం ఉన్న చంద్రశేఖరరావుకు 4 పదవులు తీసుకున్నాడా? ఇదా సామాజిక న్యాయం అంటే? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. చదువుకున్నారు కదా మీరందరూ, సామాజిక న్యాయం అంటే ఏందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అందుకే ఇవాళ congress పార్టీ ఈ తెలంగాణ